గీత కార్మికుల హక్కులను కాపాడింది కాంగ్రెస్ పార్టీ అని, ఆనాడైనా ఈనాడైనా గీతా కార్మికులకు అండగా నిలబడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని గొల్లపల్లి రోడ్లో రేణుకా ఎల్లమ్మ తల్లిని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి దర్శించుకుని గీతా కార్మిక సహకార సంఘం సభ్యుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి గీతా కార్మిక ఫెడరేషన్కు నిధులు సమకూర్చేలా కృషి చేస్తానని, గీతా కార్మిక సహకార సంఘ భవనాన్ని పూర్తి చేయడానికి నిధులు కేటాయిస్తానని తెలిపారు. రాబోయే ఎన్నికలలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అండగా నిలబడాలని జీవన్ రెడ్డి కోరారు. గీతా కార్మిక సహకార సంఘ సభ్యులు మాట్లాడుతూ మీలాంటి పనిచేసే నాయకుడు ఈ ప్రాంతానికి అవసరమని, రాబోయే ఎన్నికలలో మీ విజయానికి తోడ్పడతామని, గీతా కార్మిక హక్కుల కోసం మాట్లాడే మీ నాయకత్వం కావాలని అన్నారు.
నువ్వు తీసుకో తీసుకో నీకే.
నేను చేస్తా, దుకాణం నువ్వు పైసా పెట్టుబడి పెట్టకు, నేనే పర్మిషన్ ఇప్పిస్తా. ఆ పర్మిషన్కి అనుగుణంగా ఏదైతున్నదో వాడి దుకాణం కావాలని కూడా వాడే పెట్టుబడి పెడతాడు. ముందుకు నేను చెట్లు అందరూ ఈ 200 మంది మొత్తం సభ్యులు కార్మిక కుటుంబాలతో ఉన్నట్టు అనుబంధం చెప్పంటున్నాను నేను. మీ సమస్యలు తెలిసినని చెప్పంటున్నాను నేను. ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే ఒక 5 ఎకరాలు గట్రా మనకి ఇచ్చినట్టయితే సంఘానికి, సహకార సంఘానికి అందులో చెట్లు పెట్టుకునే అవకాశం వస్తుంది. ప్రభుత్వ చట్టం పేర్కొన్నది, చట్టం పేర్కొంది. ఏ గ్రామ పరిధిలో కానీ ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంటే ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక గీతా కార్మిక సహకార సంఘానికి 5 ఎకరాల వరకు భూమి ఇచ్చే అవకాశం అందులో ఉన్నది. మన సంఘానికి ఒక 5 ఎకరాల భూమి ఇచ్చినట్టయితే అందులో మీ ఈత చెట్టు, తాటి చెట్టు ఏం పెట్టుకుంటారో పెట్టుకుంటారు. ఆ విధంగా కొన్ని గ్రామాలను కల్పించారు, ఆ విధంగా కొన్ని గ్రామాలను కల్పించడం అని చెప్పి అంటున్నాను. మన జగిత్యాలు కూడా కల్పించారని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ఏమైపోయింది? ప్రభుత్వ భూములు కనుమరుగైపోయాయి. ఉన్న సంగతి మాట్లాడి ప్రభుత్వ భూములు కనుమరుగైపోయాయి. అన్ని ఎక్కడెక్కడ సాగుమయం కావడంతో ఏదైతుందో ఇలా లేకుండా అయిపోయింది. ఈత చెట్టు, తాటి చెట్టు పెట్టుకోవాలంటే ఏమైపోయింది? మనం సొంత భూములు కొనుక్కొని పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈత చెట్టు, తాటి చెట్టు మనం వనం పెంచుకోవాలంటే ఏమైపోయింది? మనం సొంతంగా భూములు కొనుక్కొని పెంచుకునే పరిస్థితి వచ్చిందని చెప్పండి. సొంతంగా భూములు కొనుక్కొని పెంచుకోవాలని చెప్పిన ఆర్థికంగా భారం అవుతుందని చెప్పంటు నేను.
నువ్వు ఏ ఆలోచన విధానం ప్రభుత్వ పరంగా నువ్వు 5 ఎకరాల స్థలం కల్పింప చేయాలని చెప్పి చట్టాన్ని రూపొందించినవో, ఇలా ప్రభుత్వ భూములు అందుబాటులో లేవు కాబట్టి వీళ్ళ ప్రభుత్వ పరంగా భూ కొనుగోలు పథకం క్రింద ఏ సహకార సంఘమే కానీ ముందుకు వచ్చినట్టయితే ఆ సహకార సంఘానికి 5 ఎకరాల భూమి ఏదైతుందో కల్పింపజేయడానికి ప్రభుత్వం కార్యక్రమం రూపొందింపజేసే విధంగా నేను నా బాధ్యత చేపడతాను. ఇవాళ అన్ని కుల సంఘాలకు కార్పొరేషన్స్ ఏర్పాటు చేస్తున్నాయి. మన గీతా కార్మిక ఫెడరేషన్ మొదటికెళ్ళి ఉన్నది. మన గీతా కార్మిక ఫెడరేషన్ ఏదైతే మొదటికెళ్ళి ఉన్నది. కానీ మన ఫెడరేషన్కి ఏదైతుందో ఆర్థిక వనరుల సమకూర్పు ప్రధానమే. ఆ ఆర్థిక వనరుల సమకూర్పు లేకపోవడంతో, ఫండ్స్ అలొకేషన్ లేకపోవడంతో ఏదైతుందో ఆ ఫెడరేషన్ నామమాత్రంగా మిగిలిపోయింది. అక్కడ ఏ విధంగా ఎవరికి ఉపయోగం లేదు. నేను ఇలా రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇవాళ మీరు ఫెడరేషన్సే కానీ ఇవాళ ఏదైతుందో కార్పొరేషన్స్ కానీ ఏర్పాటు చేయటం అభినందనీయం. కానీ కేవలం ఫెడరేషన్స్ కార్పొరేషన్స్ ఏర్పాటు చేయగానే సరిపోదు, వాటికి కావలసిన నిధుల సమకూర్పు అనేది ప్రధానమని చెప్పి అంటాను. నువ్వు ఎంతవరకు నిధులు సమకూర్చవో ఆ ఫెడరేషన్స్ కార్పొరేషన్స్ నామమాత్రంగా మిగిలిపోతాయని చెప్పండి. మన గీతా కార్మిక ఫెడరేషన్ సంబంధించి సంవత్సరానికి ఒక 500 కోట్లు ఇవ్వండి, ఎక్కువ తక్కువ అని చెప్పండి. మనకి 20 లక్షలకి ఎకరం దొరుకుతుంది, 10 లక్షల నుంచి 20 లక్షల మధ్య ఎకరం ఎక్కడ పోయినా దొరుకుతుంది అంటున్నాం.